హాయ్ అండి, నమస్తే అండి. ఈ వీడియోలో టైలరింగ్ రికార్డ్స్ PART -2 అయితే చూపించబోతున్నానండి. వీడియో లాంగ్ అయిపోతుందని రెండు పార్ట్లుగా అయితే చూపిస్తున్నానండి. సన్సూట్ అండి ఇది, చూసారా? ఇది దీని డ్రాఫ్టింగ్, పేపర్ కటింగ్ ఇదండి. ఇదైతే మనం రాసుకున్న కొలతలండి ఇవన్నీ కూడా చూసారా? ఇవన్నీ కూడా మనం గమ్ పేపర్ కట్ చేసుకొని గమ్ తోటి మనం దీనికైతే అంటించుకోవాలి. ఇది లాంగ్ బ్లౌజ్ అండి ఇది. నెక్స్ట్ శారీ పెట్టుకోటండి. ఇది 6 ముక్కల శారీ పెట్టుకోటండి. 6 ముక్కలతో కుడతారు కదండి, అది శారీ పెట్టుకోటు. ఇది మనం రాసుకున్న మ్యాటర్ అండి, కొలతలండి ఇవన్నీ కూడా మనం రాసుకున్నవి. ఈ కొలతల ప్రకారం అయితే మనము పేపర్ కట్ చేసుకొని పేపర్ ఇలా అంటించేసి మనం లంగా తయారు చేసి ఇక్కడ పేపర్ కంటించాలండి. మనం లంగా తయారు చేసి ఇలా పేపర్తోనే ఇలా ఇలా కూడా పేపర్తోనే నాడాలు కూడా ఇలా మనం తయారు చేసుకోవాలండి. ఇలా ఇలా తయారు చేసుకొని ఇవన్నీ కూడా మనం అంటించేసుకోవాలి. పూర్తి లంగాలాగా అంటించుకోవాలండి. దీని వెనకైతే చాలా కష్టం ఉందండి. కాకపోతే అప్పట్లో అయితే ఒకరికొకరు పోటీ పడి మరీ చేసేవాళ్ళమండి. నీది బాగుందంటే నాది బాగుంది, నాది బాగుందంటే నాది బాగుంది అన్న టైప్లో మంచి పోటీతో అయితే చేసామండి ఇది. ఇవన్నీ కూడా మేము క్లాత్లు కొంతమంది టైలర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకునే వాళ్ళమండి. టైలర్స్ దగ్గర కొన్ని కొన్ని ముక్కలు ఉంటాయి కదండి, వాళ్ళు కొంచెం వేస్ట్ ముక్కలు పడేస్తుంటారు. చిన్న చిన్న వాటికైతే కొన్ని అవి కలెక్ట్ చేసుకునే వాళ్ళము. అలా కుదరినప్పుడు మాత్రము మేము నలుగురు కలిపి ఒక ఐదుగురు కలిపి ఒక మీటర్ అని తీసుకొని ఇట్లా తలా కొంచెం ఇలా చేసుకొని, తలా కొంచెం ఇలా చేసుకొని షేర్ చేసుకొని దాని అమౌంట్ని షేర్ చేసుకొని ఇలా అయితే కుట్టుకొని డైరీస్ అందరూ కూడా డైరీస్కి ఇలా కుట్టేసుకునే వాళ్ళమండి. ఒక 10 మంది కలిపి అట్లా మెటీరియల్ని బట్టి ఎంతకు సరిపోతుందా అని చూసుకొని ఇలా అయితే తీసుకొని చేసేవాళ్ళము. నెక్స్ట్ ఇది కూడా శారీ పెట్టుకోటండి. ఇది 4 ముక్కలు శారీ పెట్టుకోటు. కింద వచ్చేసి ఫ్రిల్స్ వస్తాయండి, ప్లెయిన్ కాకుండా మడిచింది కాకుండా కింద ఫ్రిల్స్. ఈ చూసారా, ఈ ఫ్రిల్స్ కూడా మేము పేపర్తో పెట్టాము చూసారా.
ఇవి కూడా పేపర్ అండి. చూసారా, ఈ ఫ్రిల్స్ కూడా మేమైతే పేపర్తో పెట్టాము. ఇలా కట్టుకునే నాడాలు కూడా మేము ఇలా అయితే పేపర్తో పెట్టేస్తాము. ఇదంతా కూడా పేపర్తో అంతా గంపూసి అంటించేసి మరి లంగా తయారు చేసిన తర్వాత మనం ఈ బ్రౌన్ పేపర్కి అయితే మనం అటాచ్ చేయాలండి. ఇవన్నీ కూడా మనం తయారు చేసి చూపించాలండి. నెక్స్ట్ అంబ్రెల్లా ఫ్రాక్ అండి ఇది. చూసారా, ఇవి కొలతలండి. ఛాతీ 24 ఇంచెస్. ఇవి కొలతలండి. పూర్తి పొడవు, నడుము పొడవు ఇవన్నీ కూడా కొలతలండి. వెనుక భాగం ఇలా అండి, ముందు భాగం కొలతలండి. గేర్ అండి ఇది. ఇది వచ్చి హ్యాండ్ అండి. ఇవన్నీ కూడా కొలతలండి. చూడండి దగ్గరకి కొలతలు మీకు కనిపిస్తున్నాయా? ఇవి కొలతలండి. దాని ప్రకారం ఇదైతే డ్రాఫ్టింగ్ అండి. చూడండి, డ్రాఫ్టింగ్ పెన్సిల్తో డ్రాఫ్ట్ చేసింది కాబట్టి సరిగా కనిపిస్తుందో లేదో. ఇవి డ్రాఫ్టింగ్ అండి. ఇది వచ్చేసి పేపర్ కటింగ్ అండి. ఇవి విడివిడి భాగాలు పేపర్ కట్ చేసి ఇలా అటాచ్ చేసినవండి. ఇది వచ్చేసి క్లాత్ కట్ చేసి కుట్టిందండి. ఎలా ఉందండి? చాలా చిన్నగా ఉందండి. ఇలా మనము డైరీలో సెట్ చేసే విధంగా అయితే మనకు కొలతలు ఇస్తారండి. ఆ కొలతల ప్రకారమే మనం కట్ చేసి ఇలా అయితే అన్నీ కుట్టేసుకోవాలి. ఇది అప్పట్లో వచ్చిన క్లాత్ అండి. ఇవి కాలర్స్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్ గోటు. ఇవి చిన్న చిన్నవి కూడా ఈ చంక దగ్గర ఇంత చిన్న హ్యాండ్ కూడా మనం మిషన్ మీద అయితే తిరగదండి. ఇలా మిషన్ మీద తిరగని దగ్గర అయితే మేము చేత్తో కుట్టేవాళ్ళమండి. మేము ఇదంతా కూడా మేము మిషన్ మీద కుట్టేవాళ్ళం. అంటే కొంచెం ఇది మిషన్ మీద తిరుగుతుంది కాబట్టి మిషన్ మీద కుట్టేవాళ్ళము. ఇదంతా కూడా గోట్ వేసాం కదండి, ఈ గోట్ అంతా కూడా మిషన్ మీద తిరుగుతుంది కాబట్టి మిషన్ మీద కుట్టేవాళ్ళం. ఈ హ్యాండ్ అనేది చాలా చిన్నదిగా ఉంది కాబట్టి ఇక్కడ తిరగడం కొంచెం కష్టమని ఇవి హ్యాండ్స్ మాత్రము చేత్తో కుట్టడం. ఈ చిన్న చిన్న కాలర్స్ ఇక్కడ కొన్ని మిషన్ మీద తిరగనివి మాత్రము చేత్తో కుట్టి సెట్ చేసి దీనికి అటాచ్ చేసినవండి. ఇవన్నీ కూడా మనం అంతా కుట్టేసిన తర్వాత చూసారా, ఇదంతా కుట్టేసిన తర్వాత మనమైతే ఈ డైరీకి అటాచ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా డిజైన్స్ మనమే వేసేసుకోవాలి. ఎవరికి టాలెంట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకొని వేసేసుకుంటారండి. ఇవన్నీ కూడా నేను వేసిన డిజైన్స్ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
నెక్స్ట్ డైరీ కూడా పోయిందండి. ఇది ప్లెయిన్ ఫ్రాక్ అండి. ఇవి వచ్చేసి ప్లెయిన్ ఫ్రాక్ వచ్చి కొలతలండి. చూసారా? ఇవి ప్లెయిన్ ఫ్రాక్ యొక్క కొలతలండి. ఇది పేపర్ కటింగ్ అండి. ఇది వచ్చేసి క్లాత్తో కుట్టిందండి. ఈ హ్యాండ్స్ కూడా కొంచెం తిరగడం కష్టం కాబట్టి నేను హ్యాండ్తో కుట్టినవండి ఇవి. ఇది వచ్చేసి యోగ్ ఫ్రాక్ అండి. దీని కొలతలండి ఇవన్నీ. పేపర్ కొలతలండి, పేపర్ కటింగ్ అండి, డ్రాఫ్టింగ్ అండి. ఇది క్లాత్ స్టిచ్ చేసిందండి. ఇదండి. ఇవి వచ్చేసి మేము వేసిన డిజైన్స్ అండి. ఇది ఎంబ్రాయిడరీ అండి. కొన్ని ఇది వచ్చేసి చైన్ స్టిచ్ అండి.
ఇది కాడకుట్టండి.
ఇది వచ్చేసి లేజీ డేజీ అండి. ఇవి కూడా మనము ఇలా కుట్లు ఎంబ్రాయిడరీ కూడా ఇలా నేర్పిస్తారండి. ఈ కుట్ని కొంతమంది తీసుకెళ్లారండి. ఈ డైరీస్ చాలామంది తీసుకెళ్లారు. వాళ్ళ ఇంట్లో చాలా చాలా రోజుల పాటు కూడా ఉంచుకున్నారు. వాళ్ళ దగ్గర కొన్ని అయితే మిస్ అయ్యాయండి. సరే ఎక్కడ మిస్ అయ్యాయో నాకైతే తెలియదండి, కానీ మిస్ అయ్యాయి చూసుకోలేదు నేను. కొన్ని కొన్ని ఈ ఎంబ్రాయిడరీ అయితే మిస్ అయ్యాయండి. చూసారా, ఇది క్రాస్ స్టిచ్ అండి. ఇక్కడిది మిస్ అయిందండి. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా ఇది. అప్పటికి కూడా ఇప్పటికీ కూడా చాలా బాగుందండి. ఎప్పటికీ ట్రెండీగా ఉండే కుట్టండి ఇది. ఈ కుట్టు అయితే చాలా బాగుంటుంది. కర్టన్స్కి వాటికి కూడా ఈ కుట్టు చాలా కుట్టానండి నేనైతే. కర్టన్స్ పోయాయి. ఇదైతే చాలా బాగుందండి. ఇది సాటిన్ స్టిచ్తో ఇవైతే కుట్టానండి. ఇది ఎక్కడో మిస్ అయిందండి, తీసుకెళ్ళిన వారు ఎక్కడో మిస్ చేసేసారు.
బోన్ స్టిచ్ అండి. బోన్ స్టిచ్ని ఎలా కుడతారనేది నోట్స్ అండి. ఈ నోట్స్ చెప్తారు, మనం రాసుకోవాలి. ఇదండి. ఇక్కడ ఒకటి ఉందండి, అది పోయింది. నెక్స్ట్ ఇదైతే బటన్ హోల్ స్టిచ్ అండి. చూసారా ఎంత బాగుందో? 25 ఇయర్స్ బ్యాక్ క్లాత్ ఎంత బాగుందో చూసారండి. కలర్స్ కూడా బాగా లైట్ కలర్ అయ్యేటప్పుడు బాగా సెట్ అయ్యాయి దీనికి. ఈ డిజైన్స్ అన్నీ కూడా మేము వేసినవండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. షాడో వర్క్ అండి ఇది. ఇది ఇలా షాడో వర్క్. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉంటుందండి. మీకు ఎలా చూపించాలి, ఇలా ఇలా వస్తుందండి షాడో వర్క్. వెనకాలైతే ఇలా వస్తుంది చూసారా, వెనకాల ఇలా వస్తుంది. ఇలా అయితే పైన అవుట్లైన్ లాగా వస్తుంది. షాడో వర్క్ అండి. ఇది కూడా అప్పుడు కుట్టిందండి. ఇది వచ్చేసి ప్యాచ్ వర్క్ అండి. ప్యాచెస్ కట్ చేసుకుని ఇలా ఫ్లవర్ కట్ చేసుకొని ప్యాచ్ అంటించేసి ఈ చుట్టూ కూడా ఎంబ్రాయిడరీ చేసే విధంగా మనం చేత్తో కుట్టిందండి. ఇదంతా కూడా చేత్తో కుట్టింది. మధ్యలో మిర్రర్ కావాలన్నా మిర్రర్ పెట్టుకోవచ్చండి. ఇదంతా కూడా మేము చేత్తో కుట్టింది. ఇవి నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. ఈ డైరీ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక డైరీలో ఉండేవన్నీ కూడా షేర్ చేసుకుంటానండి. తప్పకుండా మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో కనుక నచ్చినట్టు చిన్న లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.